సిఎంఆర్ జ్యువెలర్స్ సువర్ణ సంక్రాంతి సంబరాలు. బంగారు ఆభరణాలపై 1050% తగ్గింపు.
ఈ రోజు భేటీ, ఈ ములాఖత్ ఒక ఆంధ్రప్రదేశ్ చాలా కీలకమైంది. ఈ రోజు నేను నిర్ణయం తీసుకున్నాను, జనసేన తెలుగుదేశం కలిసి వెళ్తాయి వచ్చే ఎన్నికల్లో.
జగన్ గుర్తుపెట్టుకో, అర్ధ పాతాళానికి తొక్కకపోతే నా పేరు పవన్ కళ్యాణే కాదు, మా పార్టీ జనసేనే కాదు.
Game changer pre release event Godavari జిల్లాలను ఉరకలెత్తిస్తుంది. గేమ్ చేంజర్, రియల్ గేమ్ చేంజర్ని ఒకే వేదికపై చూసేందుకు మెగా పవర్ అభిమానులు రాజమండ్రికి భారీగా చేరుకున్నారు. అయితే game changer pre release event రాజమండ్రిలోనే ఎందుకు అన్న సందేహం తలెత్తుతుంది. రాజమండ్రిలోనే ఈ ఈవెంట్ జరపడానికి స్పెసిఫిక్ రీజన్ ఏమైనా ఉందా? రాజమండ్రి వేదికగా ఏపీ డిప్యూటీ సీఎం కీలక ప్రకటన చేయబోతున్నారా? ఏపీ రాజకీయాలని క్షుణ్ణంగా పరిశీలిస్తే రాజమండ్రినే పొలిటికల్ గేమ్ చేంజర్గా కనిపిస్తుంది. సీఎం చంద్రబాబును అరెస్టు చేసి 52 రోజుల పాటు రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఉంచారు. ఆయనను పరామర్శించేందుకు రాజమండ్రి వస్తున్న జనసేన అధినేతను అడ్డుకున్నారు. అయినా రాజమండ్రి చేరుకున్న pawan kalyan అక్కడే పొలిటికల్ గేమ్ చేంజర్ ప్రకటన చేశారు.
ఈ రోజు నేను నిర్ణయం తీసుకున్నాను, జనసేన తెలుగుదేశం కలిసి వెళ్తాయి వచ్చే ఎన్నికల్లో.
రాజమండ్రి వేదికగా 6 నెలలలో వైసీపీ ప్రభుత్వాన్ని గద్దెదించి టీడీపీతో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తా అని శపథం చేశారు జనసేనాని. ఈ ప్రకటనతో ఏపీ పొలిటికల్ ముఖ చిత్రం కంప్లీట్గా చేంజ్ అయిపోయింది.
జగన్ గుర్తుపెట్టుకో, అర్ధ పాతాళానికి తొక్కకపోతే నా పేరు పవన్ కళ్యాణే కాదు, మా పార్టీ జనసేనే కాదు.
చేసిన శపథం ప్రకారం కనీవిని ఎరగని రీతిలో ఘన విజయం సాధించి ఏపీ రియల్ గేమ్ చేంజర్గా నిలిచారు జనసేన అధినేత pawan kalyan.
ఈ రోజు భేటీ, ఈ ములాఖత్ ఒక ఆంధ్రప్రదేశ్ చాలా కీలకమైంది. ఈ రోజు నేను నిర్ణయం తీసుకున్నాను, జనసేన తెలుగుదేశం కలిసి వెళ్తాయి వచ్చే ఎన్నికల్లో.
జగన్ గుర్తుపెట్టుకో, అర్ధ పాతాళానికి తొక్కకపోతే నా పేరు పవన్ కళ్యాణే కాదు, మా పార్టీ జనసేనే కాదు.
మెగా అభిమానుల అభిష్టం మేరకు రాజమండ్రిలో AP deputy CM Pawan Kalyan chief గెస్ట్గా game changer pre release event జరుగుతుంది. ఈ వేడుకలో ఏపీ డిప్యూటీ సీఎం హోదాలో pawan kalyan తెలుగు సినిమా ఇండస్ట్రీ గురించి పలు కీలక నిర్ణయాలు చేయబోతున్నట్టుగా చెబుతున్నారు. రీసెంట్గా దిల్ రాజు pawan kalyan కలిసి కీలక విషయాలు చర్చించారు. ఇప్పటికే తెలంగాణలో తెలుగు ఇండస్ట్రీ సాధక బాధకాలు సీఎం రేవంత్ రెడ్డికి దిల్ రాజు ఆధ్వర్యంలో కమిటీ తెలియజేసింది. ఆయన సానుకూలంగా స్పందిస్తూనే ఓ కమిటీ వేస్తున్నట్టుగా ప్రకటించారు. అయితే టికెట్ల రేట్లు, బెనిఫిట్ షోలు మాత్రం ఉండవని పుష్ప 2 ఘటన అనంతరం ఆయన అసెంబ్లీ వేదికగా ప్రకటన చేశారు.
ఈరోజు భేటీ, ఈ ములాఖత్ ఒక ఆంధ్రప్రదేశ్ చాలా కీలకమైంది. ఈరోజు నేను నిర్ణయం తీసుకున్నాను, జనసేన తెలుగుదేశం కలిసి వెళ్తాయి వచ్చే ఎన్నికల్లో.
జగన్ గుర్తుపెట్టుకో, అర్ధ పాతాళానికి తొక్కకపోతే నా పేరు పవన్ కళ్యాణే కాదు, మా పార్టీ జనసేనే కాదు.
కానీ ఏపీలో సినీ ఇండస్ట్రీ గురించి ఇంతవరకు ఎటువంటి అధికారిక ప్రకటన చేయలేదు. అయితే అమరావతిలో ఇండస్ట్రీకి అనుకూలంగా పలు స్టూడియో నిర్మాణాలు జరగాలని, అందమైన లొకేషన్లలో షూటింగ్లకు రాయితీ కూడా ఇవ్వనున్నట్లు వార్తలు కూడా బయటకు వచ్చాయి. దానికి ప్రభుత్వం నుంచి ఎటువంటి వ్యతిరేకం కనిపించడం లేదు. పవన్ కళ్యాణ్ను దిల్ రాజు కలిసి గేమ్ చేంజర్ ఈవెంట్కు రావాల్సిందిగా ఆహ్వానం పలికారు. అప్పుడే ఆంధ్రప్రదేశ్లో సినిమా రంగం గురించి పలు విషయాలను చర్చకు వచ్చాయని అంటున్నారు. సో రేపు రాజమండ్రి వేదికగా పలు సినీ రంగ అంశాల గురించి pawan kalyan మంత్రి హోదాలో ప్రకటించే అవకాశం ఉందని టాక్ వినిపిస్తుంది.
ఈరోజు భేటీ, ఈ ములాఖత్ ఒక ఆంధ్రప్రదేశ్ చాలా కీలకమైంది. ఈరోజు నేను నిర్ణయం తీసుకున్నాను, జనసేన తెలుగుదేశం కలిసి వెళ్తాయి వచ్చే ఎన్నికల్లో.
జగన్ గుర్తుపెట్టుకో, అర్ధ పాతాళానికి తొక్కకపోతే నా పేరు పవన్ కళ్యాణే కాదు, మా పార్టీ జనసేనే కాదు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.